సినిమా రాసి పెట్టుకోండి. ఈ సినిమా కొన్ని సంవత్సరాలు మనకు kannappa అనే సినిమా వచ్చి కొన్ని సంవత్సరాలు అయింది. అలాగే ఈ సినిమా కూడా కొన్ని సంవత్సరాలు నిలబడిపోతుంది. ఈ సినిమాను చూడండి, మీ మీడియా వాళ్ళు ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఈ తరానికి, ఇప్పుడు మన తరానికి ఈ kannappa చూపించడం కోసం విష్ణు గారు ఈ సినిమా చేశాడు. ఆయన తర్వాత హిట్ అవుతుందా, ఆయన లాస్ అవుతున్నాడా, లాభం వస్తున్నాడా కాదు, మనకు కన్నులో విందుగా శివయ్యను చూపించాడు. prabhas గారిని పెట్టుకొని ఇంకా చాలా మంచి పని చేశాడు. prabhas గారు చెబితే ఈ వరల్డ్ మొత్తం శివయ్య గురించి తెలుసుకుంటుందని స్పష్టంగా చెప్పాడు.
ఫస్ట్ హాఫ్ లాగైంది అంటున్నారు.
భయ్యా అందరికన్నా నేనే పెద్ద అన్నాడు కదా, ఆ డైలాగ్ ఎలా అనిపించింది?
ఈ శివయ్య అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కథ. ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్ద అందరికన్నా నేనే పెద్ద అంటాడు కదా. ఈ సృష్టిలో అందరికన్నా పెద్ద ఎవరు? శివయ్యే కదా. శివయ్యనే ఆ శివయ్య గురించి మాట్లాడాడు. శివయ్య గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం prabhas గారు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ప్లీజ్ అందరూ ఈ సినిమా చూడండి. Thank you. Cinema రాసి పెట్టుకోండి. ఈ సినిమా కొన్ని సంవత్సరాలు మనకు kannappa అనే సినిమా వచ్చి కొన్ని సంవత్సరాలు అయింది. అలాగే ఈ సినిమా కూడా కొన్ని సంవత్సరాలు నిలబడిపోతుంది. ఈ సినిమాను చూడండి, మీ మీడియా వాళ్ళు ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఈ తరానికి, ఇప్పుడు మన తరానికి ఈ kannappa చూపించడం కోసం విష్ణు గారు ఈ సినిమా చేశాడు. ఆయన తర్వాత హిట్ అవుతుందా, ఆయన లాస్ అవుతున్నాడా, లాభం వస్తున్నాడా కాదు, మనకు కన్నులో విందుగా శివయ్యను చూపించాడు. prabhas గారిని పెట్టుకొని ఇంకా చాలా మంచి పని చేశాడు. prabhas గారు చెబితే ఈ వరల్డ్ మొత్తం శివయ్య గురించి తెలుసుకుంటుందని స్పష్టంగా చెప్పాడు.
ఫస్ట్ హాఫ్ లాగైంది అంటున్నారు.
భయ్యా అందరికన్నా నేనే పెద్ద అన్నాడు కదా, ఆ డైలాగ్ ఎలా అనిపించింది?
ఈ శివయ్య అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కథ. ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్ద అందరికన్నా నేనే పెద్ద అంటాడు కదా. ఈ సృష్టిలో అందరికన్నా పెద్ద ఎవరు? శివయ్యే కదా. శివయ్యనే ఆ శివయ్య గురించి మాట్లాడాడు. శివయ్య గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం prabhas గారు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ప్లీజ్ అందరూ ఈ సినిమా చూడండి. Thank you.